Welcome back to Sunny and Mokshi vlogs. ఈ వీడియోలో మనం ఈ రెసిపీని ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. ఏంటి పేరు చెప్పట్లేదు అనుకుంటున్నారా? ఈ రెసిపీకి పేరు నేను ఈ వీడియో ఎండింగ్లో చెప్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా వరకు చూసేయండి ఈ వీడియోని. ముందుగా ఈ రెసిపీకి కావాల్సినవి చూసేద్దాం. టమాటా, ఒక టమాటాని తెల్లగడ్డని ఇలా ఒలుచుకోవాలి. ఎర్రగడ్డ, ఎండుమిరపకాయలు, కందిపప్పు, పసుపు, చింతపండు, టమాటా, కరివేపాకు. ఇలా ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ని పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత కొంచెం వన్ స్పూన్ ఆయిల్ వేసుకోండి, సరిపోతుంది. చూడండి, ఈ విధంగా వన్ స్పూన్ సరిపోతుంది. అలా ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం ధనియా, కొంచెం జీలకర్ర, కొంచెం మెంతులు, ఇలా మూడింటిని వేసుకోండి. చూడండి, ఈ విధంగా కొంచెంసేపు అలా ఫ్రై అవ్వనివ్వండి. అలా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న తెల్లగడ్డల్ని ఇలా వేసుకునేసేయండి. తెల్లగడ్డ అనేది బాగా ఫ్రై అవ్వనివ్వండి, అప్పుడే టేస్టీగా ఉంటుంది. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఎండుమిరపకాయలు వేసుకునేసేయండి. ఇక్కడ నేను ఒక ఐదారు తీసుకున్నాను ఎండుమిరపకాయల్ని. మీ ఇష్టం, మీరు కారం తగినంత వేసుకోండి. ఇలా ఎండుమిరపకాయని కొంచెం అలా ఫ్రై అవ్వనివ్వండి. చూడండి, ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్న ఎండుమిరపకాయని అంతా అలా వేసుకొని అలా కొంచెంసేపు ఫ్రై అవ్వనివ్వండి. చూడండి, ఫ్రై అయిపోయింది. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డని వేసుకోండి. ఇలా one by one one by one వేసుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉండండి. మాడిపోనీయకుండా లైట్గా ఫ్రై చేసుకుంటూ ఉండండి, సరిపోతుంది. ఇప్పుడు ఎర్రగడ్డని వేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా ఇలా ఎర్రగడ్డ అనేది కొంచెంసేపు అలా ఫ్రై అవ్వనివ్వండి. అలా ఫ్రై అయిన తర్వాత కందిపప్పు ఉంది కదండి, కందిపప్పును వేసేసుకోండి. ఇప్పుడు చూడండి, ఈ విధంగా ఈ పప్పు అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఎందుకంటే ఈ కందిపప్పుని, ఎండుమిరపకాయ, ఎర్రగడ్డ ఇలా అన్నింటినీ మనం నూనెలో వేయించుకుంటాం కాబట్టి పప్పు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇది నేను పెళ్ళైన తర్వాత మా అత్తమ్మ దగ్గర నేర్చుకున్నాను. చాలా బాగా చేస్తారు మా అత్తమ్మ వంటలు, అలాగే చాలా ఫాస్ట్గా కూడా చేస్తారండి. ఈ రెసిపీకి రెండు రకాల పేర్లు ఉన్నాయండి. ఒకటి మా అత్తమ్మ వాళ్ళు ఏం చెప్తారంటే పప్పు వేయించడం అంటారు. అలాగే మా చెల్లి వాళ్ళు ఏం చెప్తారంటే సౌర్ మిరపకాయ పప్పు అంటారు. ఇలా ఒకే ఊరిలోనే ఈ రెసిపీకి రెండు రకాల పేర్లు ఉన్నాయండి. కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ పద్ధతిలో నేను చేసిన విధంగా మీరు ఒకసారి ట్రై చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి పెట్టి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చాలా సింపుల్గా కూడా అయిపోతుందండి. ఇప్పుడు పప్పు వేగిపోయింది. చిటికెడు పసుపు వేసుకునేసేయండి.
అలా పచ్చివాసన పోయేంత వరకు అలా ఫ్రై చేసుకోండి. ఇలా one by one one by one అన్నీ అలా వేసుకొని అలా కొంచెంసేపు నూనెలో ఫ్రై చేసుకోవాలి. ఇలా వేగనివ్వండి. చూడండి ఈ విధంగా. ఇప్పుడు చింతపండును వేసుకునేసేయండి. అలా కొంచెంసేపు ఫ్రై అవ్వనివ్వండి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాని కూడా వేసుకునేసి అలా కొంచెంసేపు అలా ఫ్రై అవ్వనివ్వండి. టమాటా అనేది బాగా మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. చూడండి ఈ విధంగా అలా ఫ్రై ఇలా మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ అనేది ఫ్రై అయిపోనివ్వండి. చూడండి అలా మధ్యలో కలుపుతూ ఉండండి, లేదంటే అడుగంటేస్తుంది. ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు తగినంత నీళ్లు తీసుకోండి. పప్పు ఉడికేంత నీళ్లు వేసుకోండి. చూడండి ఈ విధంగా సరిపడంత వాటర్ పోసుకునేసేయండి. అంతేనండి. కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టేసి ఒక సెవెన్ విజిల్స్ని రానివ్వండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి వంటలన్నీ నా ఛానల్లో ఉన్నాయి. ఒకసారి వెళ్ళి నా ఛానల్ని చెక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. చూడండి విజిల్ అనేది వచ్చేస్తుంది. సెవెన్ విజిల్స్ వచ్చేసిన తర్వాత ఆఫ్ చేసేసేయండి. కుక్కర్ అనేది బాగా చల్లారిన తర్వాత మూత తీసి చూడండి. చూడండి ఇప్పుడు నేను వాటర్ ఉందా లేదా అని చెక్ చేస్తున్నా. చూడండి కరెక్ట్గా సరిపోయింది, పప్పు ఉడికిపోయింది. అంతేనండి. పప్పు గుత్తితోటి పప్పునంతా ఎనిపేసుకోండి. ఇక్కడ నేను తగినంత ఉప్పు తీసుకున్నాను, మీకు సరిపడంత మీరు వేసుకోండి. ఇప్పుడు బాగా పప్పు గుత్తితోటి వెనుపుకోండి. చూడండి ఈ విధంగా మెత్తగా మొత్తం స్మాష్ చేసేసుకున్నాను. ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకునేసేయండి, తగినంత వాటర్ పోసుకోండి. చెప్తున్నాను కదండి, ఈ పప్పు వేయించడం అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి నేను చేసిన ఇదే విధంగా మీరు ఒకసారి ట్రై చేయండి. పప్పుకి కాంబినేషన్ అప్పలం బాగుంటుందండి. అలాగే గుడ్డు ఆమ్లెట్ వేసుకున్నా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఏ విధంగా అయినా సరే ఈ పప్పు అనేది టేస్ట్ అంత అద్భుతంగా ఉంటుంది. ఆ సైడ్ ఈ పప్పు అంత ఫేమస్ అండి. ఒకసారి మీరు ట్రై చేయండి. చూడండి ఇప్పుడు తిరగమాత పెట్టుకునేద్దాం. ముందుగా కడాయి పెట్టుకొని వన్ స్పూన్ ఆయిల్ వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. ఆల్రెడీ మనం ముందుగా ఆయిల్ వేసి అన్నీ వేయించుకున్నాం కదండి, అందుకని ఇప్పుడు తిరగమాతకి వన్ స్పూన్ అనేది సరిపోతుంది. ఇప్పుడు కొంచెం ఆవాలు, అంతేనండి. ముందుగా మనం కరివేపాకుని పెట్టుకున్నాం కదా, కరివేపాకుని ఆయిల్లో వేసేసేయండి. అలా ఫ్రై అవ్వనివ్వండి.
చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకునేసేయండి. అంతేనండి. ఈ తిరగమాతని ఆ పప్పులో వేసుకొని అలా ఒక ఫైవ్ మినిట్స్ పొంగు రానివ్వండి. ఒక రెండు నిమిషాలు అలా ఉడకబెట్టారంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ పప్పు అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మొత్తానికి ఈ రెసిపీకి రెండు పేర్లు ఉన్నాయండి. ఒకటి పప్పు వేయించటం, రెండు సౌరు మిరపకాయ పప్పు. ఇలాంటి మరెన్నో మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. చూడండి, తిరగమాతని పప్పులో వేసుకొని అలా ఒక ఫైవ్ మినిట్స్ అనేది ఉడకనివ్వాలి. కిందంతా పప్పు అలాగే ఉండిపోయిందండి. మనం వాటర్ పోసాం కదా, రెండింటిని బాగా మిక్స్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అనేది బాగా ఉడకనివ్వండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ స్టేజ్లో ఒకసారి ఉప్పు అనేది చెక్ చేసుకోండి. ఒకసారి మొత్తం పప్పుని అలా గెరటితోటి కలిపి మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు అనేది బాగా ఉడకనివ్వండి. బాగా మిక్స్ చేయండి. అప్పుడే ఉప్పు కారం అనేది మనం వాటర్ పోసాం కదండి, అదంతా కందిపప్పుకి బాగా పట్టుకుంటుంది. చూడండి, ఈ విధంగా మూత పెట్టేసి అలా ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వండి. అప్పుడే టేస్ట్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, పొంగు అనేది వస్తుంది, బాగా ఉడుకుతుందండి. ఇప్పుడు ఒకసారి ఉప్పు కూడా చెక్ చేసుకోండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి. చూడండి, చూస్తూనే కలర్ఫుల్గా ఉంది కదండి. ఒకసారి నేను చేసిన ఈ పద్ధతిలో మీరు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, రెడీ అయిపోయింది పప్పు వేయించటం.